ఈ కుంకుడుకాయ రసం తాగమ్మా.
తాగమ్మా, తాగు, తాగు, కక్కమ్మా, కక్కే, కక్కు, కక్కే, మొత్తం కక్కే, కక్కే. అమ్మాయి గారు, అమ్మాయి గారు, భగవంతుడా మా అరుణమని రక్షించావు. Thanks, thanks.
Bheemudu, నన్నెందుకు బతికించావు Bheemudu?
అమ్మాయి గారు, మీరు నిండు నూరేళ్లు బతకాలమ్మా.
ఆ రాయుణ్ణి పెళ్లి చేసుకుని జీవితాంతం రోజు చస్తూ బతకమంటావా?
అమ్మాయి గారు, అన్నీ మన ఇష్ట ప్రకారం జరగవు కదమ్మా. బతుకన్నాక కష్టాలు వస్తాయి. ఆ కష్టాల్లోనే మన ఇష్టాల్ని సాధించుకుని మన ఇష్ట ప్రకారం బతకాలి అని మా గూడెం పెద్ద చెప్పాడు. అమ్మాయి గారు, మీకు ఆ రాయుడంటే ఇష్టం లేకపోతే లేదు, మీరు పెళ్లి చేసుకోవద్దు.
చేసుకోను. నువ్వు నన్ను చేసుకుంటావా?
అమ్మాయి గారు,
అవును Bheemudu, నీకు నేనంటే ఇష్టమా కాదా చెప్పు. Bheemudu, అమ్మా, Bheemudiకి నేనంటే ఇష్టమేనమ్మా, ఇష్టమేనమ్మా.
Aruna,
అవునమ్మా, నేను ఆవేశంతో అనడం లేదు, ఆలోచించి చెప్తున్నాను. నువ్వు నా బాగా కోరేదానివైతే నన్ను ఆశీర్వదించు, లేకపోతే నేను చచ్చిపోతాను.
అమ్మాయి గారు,
నీ బాగు కంటే నాకు కావాల్సిందే ఉందమ్మా. నీ ఇష్ట ప్రకారమే కానివ్వు. Bheemudu,
అమ్మగారు, అమ్మాయి గారంటే నాకు ఇష్టం అని చెప్పాను, కాదన్ను. కానీ నేను పేదోణ్ణి, గూడిపోణ్ణి. మాకు మీకు మధ్య చాలా అంతరం ఉందమ్మా, చాలా అంతరం ఉంది. ఇది కుదరదు తల్లి, కుదరదు.
ఎందుకు కుదరదు Bheemudu? నీకంటే అర్హులెవరున్నారయ్యా? నా బిడ్డనిప్పటికి 2 సార్లు కాపాడావు. రౌడీల బారి నుంచి కాపాడి మానదానం చేశావు, ఇప్పుడు ప్రాణదానం చేశావు. దాని మెళ్ళో 3 ముళ్ళు వేసి జీవితాన్ని కూడా కాపాడవయ్యా.
దండం పెట్టదమ్మా, మీ ఇష్టం అమ్మా, నేను చేసుకుంటాను.
Bheemudu.
అమ్మాయి గారు,
అమ్మా, ఏ కూతురు ఏ తల్లిని అడగకూడని మాట అడుగుతున్నాను. నేను Bheemudiతో వెళ్ళిపోతానమ్మా, మమ్మల్ని ఆశీర్వదించు.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఈ భీముడంత పిరికివాడు కాదమ్మా. రాఘవయ్య గారి కూతురు భీముడితో లేచిపోయింది అన్న చెడ్డ పేరు నీకు రానివ్వనమ్మా, నీకు రానివ్వను. నేనే మీ ఇంటికి వస్తాను, మీ నాన్నగారిని అడుగుతాను, మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను అని. కానీ Aruna, రాఘవయ్య గారు ఒప్పుకుంటే సరే సరే, ఆయన ఒప్పుకోకపోతే నువ్వు ధైర్యంగా వస్తావా? నువ్వు ధైర్యంగా నాతో వస్తాను అంటేనే నీ ఇంటికి వస్తాను నేను. వస్తావా
వస్తాను. Aruna, నువ్వు పేరు పెట్టు పిలు, నీ వేలు పట్టుకొని నడిచేస్తాను, ప్రామిస్.
Aruna?
స్వర్ణాంధ్రకు చేరువలో ఆంధ్రప్రదేశ్.
దండాలండి రాఘవయ్య గారు.
నమస్కారం అండి.
ఏంట్రా అంతా కట్టకట్టుకుని వచ్చారు?
అయ్యా, ఇంతవరకు మా గూడె పొలం మీ దొరల దగ్గరికి ఎప్పుడు వచ్చినా అన్నం అడుక్కోవడానికో, గొడ్లు అడుక్కోవడానికో, ఇల్లు గడవకపోతే చిల్లర డబ్బులు అడుక్కోవడానికో వచ్చేవాళ్ళం అండి.
లేదంటే పిల్ల పెళ్లి చేసుకుంటున్నాం దొరా, తాళిబొట్టు తాడిప్పించమని అడుక్కోవడానికి వచ్చేవాళ్ళం.
కాకపోతే ఈ ఊరి చరిత్రలో మొట్టమొదటిసారిగా మా గూడె పొల్లకి మీ పిల్లల్ని ఇవ్వండి అని అడగడానికి వచ్చాం.
మా భీముడికి మీ అరుణమ్మని అడగడానికి వచ్చాం.
బియ్యం కలుపుకోవడానికి వచ్చారా? పిల్లనిస్తే చాలా, లేక మేం మీ గూడానికి వచ్చి గుడిసెల్లో చాకిరీ కూడా చెయ్యాలా?
అదేంటండి అయ్యా?
చంపేస్తాను నా కొడకల్లారా. తప్ప తాగొచ్చారా? ఒంటి మీద స్పృహుండే మాట్లాడుతున్నారా? ఎన్ని గుండెలరా మీకు! నా ఇంటికొచ్చి నా పిల్లనిమ్మని నన్నే అడుగుతారా? కులం తక్కువ నా కొడకల్లారా, నరికి పోగులు పెడతా.
దించు దించు. ఒక్క గుద్దు గుద్దానంటే గుక్కెడు మంచినీళ్లు కూడా అడగకుండా చస్తావు. నీ ఇంట్లోనే నిన్ను పాతి పెట్టి వెళ్తాను. చూడు, మేమేం ఒళ్ళు కొవ్వెక్కి రాలేదు. నీ కూతురు పిలిస్తే వచ్చాం.
ఆ లగ్గాలు పెట్టుకుందాం రమ్మందా?
అవును, మా నాన్న ఒప్పుకోకపోతే పేరు పెట్టి పిలువు, నీ వేలు పట్టుకుని నడిచొస్తానంద నీ కూతురు. అందుకే వచ్చాం. పిలువు నీ కూతుర్ని. Aruna, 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 రా Aruna, వెళ్దాం.
ఎక్కడికి?
అదేంటి Aruna, మీ ఇంటికి రమ్మన్నావు, మనం పెళ్లి చేసుకుందామన్నావు.
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో. వెళ్ళు, వెళ్ళిక్కడి నుంచి.
ఏరా, మర్యాదగా వెళతావా లేకపోతే చెప్పు తీసుకు కొట్టమంటావా?
రాఘవయ్య గారు, ఆ చెప్పు ఒకసారి ఇలా ఇవ్వండి. నిద్దట్లో కూడా నీ జాతిని నమ్మకూడదని మరోసారి తెలియజేశావు. తరాల తరబడి మీ చేత చెప్పు దెబ్బలు తింటున్నా మా జాతికి సిగ్గు లేదు. తరతరాలుగా మేం మోసపోతూనే ఉన్నాం. మోసపోవటం మా జాతికి ఒక శాపం, మోసపోవటం మా జాతికి ఒక బలహీనత అయింది. అందుకే అందుకే నా బలహీనతకి నన్ను నేనే శిక్షించుకుంటాను. వదలండి, నాకు సిగ్గు రావాలి, సిగ్గు రావాలి.
ఆత్మగౌరవానికి నీకంటే ఒక్క వెంట్రుక కూడా తక్కువ కాదు ఈ దళిత జాతి. అది గుర్తుంచుకో. మళ్ళీ ఏనాడైనా ఎక్కువ మాట్లాడావో నీ నాలుక కోసేస్తాను, జాగ్రత్త.
నీ కూతురికి నువ్వంటే ఎంత ప్రేమే. నేను చెప్పిన మాట ఉంది, నీ ప్రాణాలు కాపాడుకుంది.
పచ్చి గోరింటాకు ముద్దగా చేసి పచ్చ పందిరి కింద నీ వద్దకొచ్చి.
నువ్వేం బాధపడకురా, ఈ పెద్దోళ్ళంతా ఇంతేరా. నా మాటినరా, రారా రారా వెళ్దాం.
అల్లుడు,
చిన్నమ్మాయి, మళ్ళీ మరొక్కసారి నోరెత్తావంటే నాలిక చీరేస్తాను.
అది కాదు అల్లుడు.
అసలు నీకు సిగ్గుందా? ఒక గూడెపోడికి రాయుడి పెళ్ళానికి రంకుందని ఊరు ఊరంతా అనుకుంటుంటే అసలు మనం బ్రతికెందుకయ్యా? ఇవాళ ప్రేమని చెప్పినోడు రేపా పిల్లనే లేపుకుపోతానంటాడు. రాయుడు చేసుకున్న పిల్లకే ఇలా జరుగుతుందంటే ఇక ఊళ్ళో ఉన్న మిగతా మన కులపోళ్ల సంగతి ఏమిటి? ఇది నీకు నాకు మధ్య కాదు, మొత్తం మన కులపోళ్లకే అవమానం. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. వాళ్ళు మన వైపు చూడాలంటేనే భయపడాలి. అప్పుడు నన్ను అల్లుడు అని పిలువు. వెళ్ళు.
తమ్ముడు రే సరిగ్గా అడగండి రాడ్నే. రే రే దాన్ని మళ్ళీ బాబాయ్ మనమంతా
ఏందయ్యా మంచినీళ్ళ చెరువులో గేదెలు కడుగుతున్నారు?
ఆ గేదెల ఉత్సా పేడ మీ ఆరోగ్యానికి మంచిదని.
ఏందయ్యా చెప్పేది మీకు కాదు, మీరు మనుషులా పశువులా? అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా?
ఏంటో వాగుతున్నావు నేను.
బాబాయ్ దాన్ని పట్టుకో. పెట్టు. అరవ్వే. ఎవడు కాపాడతాడు?
మేం తాగే చెరువు నీళ్లలో నీ గొడ్డను కడుగుతావురా?
ఏమండి? అయ్యో, భీముడు, ఆగు!
అడ్డొచ్చిన మా అక్కని చెప్పు.
ఏమిటిది?